ఏ ఇంకా లేవత్తలేదా? పాలు పోసిరావా? పాల బండి పోతుంది. ఆ పాల బండి అయితే పోని, నీ సంగతి చెప్తా.
ఏ లేదు తాగే, తెల్లారింది ఇప్పుడే.
తెల్లారపోతే పొద్దు అన్నేమన్నదా నీకోసం?
నీ అవన్నీ ఎప్పుడు గివే మాటలు, ఇక నన్ను బతకనేవు నువ్వు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
పని చేసుడు శాత కాదు కానీ చింత కింద రాజనం చూడుపో ఎంత పని చేస్తుండో. ఇంకా లేచి ఇంత అంత అని మాట్లాడుతున్నావా?
ఏం ఊరుతున్నాయి? ప్రశాంతంగా నిద్ర వనిత్తలేవు. ఏం వరుడు పాడైంది అది నీది? ఒకటికే కలిగినావు.
నేనే వరుతున్నానా? తిరం కొద్ది వంట ఇక్కడ నీ మొగడు చేస్తాడనుకుంటున్నావా? నీ మొగడు చేస్తాడనుకుంటున్నావా?
నా మొగుడు ఎందుకు చేస్తాడే? నా ముద్దుల పెన్నం చేస్తుంది, నా ముద్దుల పెన్నం చేస్తుంది.
గిట్లాంటి మాటలకేం తక్కువ లేవు అని గా పాలైతే పోసిరాపో. ఆవులం కట్టేసి రావా? రోజు నేనే కట్టేసి రావన్నా?
ఓ రోజు మా చేస్తున్నావు తీ, ఇలా ఒక్కరోజు చేసిన దానికే అంటున్నావా?
మా చేసినవుతి మీ అవ్వనేమో కరకేసుకొని వాడగట్ట తిరుగుతుంది, నువ్వు 9 దాకా వండు. ఇక ఇట్లా చేస్తే పొడుగైనట్టే మనం. మంచిగా తలగబడ్డారు నువ్వు మీ అవ్వ నాకు.
నేను ఎటు తిరుగుతుంది? 10 ఎకరాల ఆసామిని, 5 ఎకరాల తోట యజమానిని, మాకేం తక్కువ ఉంది? ఎటన్నా తిరుగుతాం.
గిట్లా అనుకుంటా 9 దాకా వంటే అక్కడనే వంటది పని. కూర్చుండి తింటే గుట్టలైనా కరుగుతాయి. నీకేం ఏర్పడుతుంది తాత?
ఏంది ఇలా బాగా కొడుతున్నావు? ఈ పీట ములముల పెడుతుందా?
మాట్లాడకపోతే నువ్వు చేసిన ఘనకార్యమైన మంచిగుందా? పాలైతే పోసిరా పో, పాల బండి పోతుంది.
పరడా పదేపో పోసేత్తా. వచ్చే వరకు అన్నం కూర నువ్వు పాలు పోసి వచ్చే వరకు ఆకలి అవుతుంది, రాత్రి తినలే. పాలు
ఇగో ఇవరిదాకా లేదు కానీ ఎగిరితాం, ఇప్పుడే వచ్చింది పిల్లగానికి. గా చింతకింది రాదక్క కూరగాయలు పెడుతున్నది, రాగా పట్టుకొని రా. మళ్ళీ నేను ఆడదాకేం పోలే.
ఏంది కూరగాయలు నేను తెస్తానా? ఏ రోడ్డు సర్ది కడతావు? ఊళ్ళో పెద్ద మనిషిని నేను.
నువ్వు పెద్ద మనిషివే కానీ రాగా ఖచ్చితంగా పట్టుకరా, మళ్ళీ నేనేం పోవాలి, కాళ్ళు నొచ్చి పాడైతాను.
తలకాయ తిరుగుతుందా నీకు? కూరగాయలు అనేదేమంటావు? తెచ్చుకోబో. అన్ని పనులు నాకే చెప్తున్నావు. ముళ్ళు పెరిగిందా?
ఏంటి నా మీద నీకెందుకు గింత కళ్ళమంట? ఎప్పుడైనా పెళ్ళైన కన్నించాలి ఒక్కసారన్నా ప్రేమగా పలకరించినవా? ప్రేమగా మాట్లాడినవా?
ప్రేమగా మాట్లాడాలి, ప్రేమగా చూసుకోవాలంటే పెట్టుబోతులు మంచిగా పెట్టిర్రా?
హలో, చేస్తున్నానా? గడ్డికి వస్తావా ఎలా?
పాలు కొద్దిగా బండిరా,
మళ్ళీ చేస్తావు.
కొద్దిగా బండి.
ఎందుకే
ఈ పాలు పోసేస్తారా?
దుడ్డే దుడ్డున్నావు, నడిచిపోతే ఏమవుతుంది? మంచిగా ఎక్సర్సైజ్ అవుతుంది, బాడీ మంచిగా బొత్తత్తుంది బొత్తత్తుంది.
మాటలు బాగానే వస్తున్నాయి కొద్దిగా బండి రా, ప్లీజ్ కొద్దిగా ఇరా. మా అత్తగారింటికాడ లొల్లి పెట్టుకుని బండి మా అత్తగారింటికాడ పెట్టొచ్చిన, ఈ పాలు పోసేస్తా జల్ది, బండి వెళ్ళిపోద్ది మళ్ళీ అది తిడుతుందిరా.
బండి నీ గురించి కొన్నా నడిచిపో, నీ బండి పెట్రోల్ అయిపోతుంది, పో ఇయ్యా పో.
సరే తీరా పవను, అన్నతోటి అవసరం పడదారా నీకు ఎప్పుడు? నేను ఇవరకు ఎప్పుడో ఉంటుందారా, బండి వెళ్ళిపోతుందా మళ్ళీ.
నీతో నాకేమవసరమే, నాతో నీకేమవసరమే అన్న. ఆకున్నా అయిపో. ఇక్కడ ఈ ఫోన్ పాడడానికి ఇప్పుడు వచ్చింది, ఇచ్చే బాధ ఇవ్వకుండా బాధ.
అనే సంధ్య, సర్లే అన్నం వండుతున్నావా? నాకు ఆకలి అవుతుందంటే.
ఆకలి అవుతుంది అని కూరగాయలు తెచ్చినావా?
అయ్యో కూరగాయలానే మర్చిపోయినా.
నువ్వు కావాలనేదేలే, మర్చిపోవుడు కాదు.
పాల బండి ఏందని ఆగమాగం ఉరికొచ్చిన, అందుకే కూరగాయలు మరిచి వచ్చిన. ఈ పాలు కాగబెట్టిగా.
ఏంది పాల బండి పోయిందా? ఇప్పుడు ఈ పాలు ఏం చేయాలి? కాగబెట్టి తోడేసి పెరిగాయన్నా? నువ్వు లేని పని పెడతావు.
పాలు కాగబెట్టకపోతే పెంటల వారం వస్తావా? నువ్వు అప్పటి బాగా ఎగురుతున్నావు, మరి ఏం పని చేస్తావు అనుకుంటున్నావు నువ్వు?
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇది.
పెంటలు ఎందుకు వస్తావు? నేను ఎత్తిలో పోసుకో.
Yes, perfect.
ఆ పని ఎవడు చేస్తాడు? చేసి చేసి యాస్ట్ వస్తుంది.
అరే పని పని అంటున్నావు, తిండి అంటున్నావు, బండి కడుతున్నావు, పని అంటున్నావు, బండి ఎత్తున్నావు.
ఏదో తేడాగా ఉందేంటి?
నీకు ఎట్లా కనబడుతున్నా? పాలు ఎట్లా పోసుకోమంటావా?
ఒసిముండా కొడక, తిండి తిండి అని నన్ను అంటున్నావు. నువ్వేనా పని చేస్తున్నావా? నీ అబ్బాయినా పని చేస్తుందా? సర్వ కట్టం చేస్తున్నా ఇంట్లో. ఇంట్లో ఇదంతా ఎవరు చేస్తుర్రు? బయట ఎవరన్నా తింటే ఏమనుకుంటారు? నా బతికే మంచిగా లేదు. మా వాళ్ళు ఉన్నోళ్ళని మంచి ఆస్తిపరుడని మంచిగా సాదుకుంటాడు పిల్లగాడని తీసుకొచ్చి చేసినందుకు నన్ను అరిగోస పెట్టుకుంటాను. నా పాపం అయితే తప్పక తాకుతుంది నీకు.
ఏంది బాగా మాట్లాడుతున్నావు పాపం గీపం అని? పాలన పందుకొని పెడితే ముఖం బలగాలి.
ఏంది కొడతావా? ఏ కొట్టు చూస్తా.
కొడితే ఏం చేస్తావే? నీ దెబ్బ తినాలని బుద్ధి బాగుందా?
ఏం చేస్తాం? ఏం చెయ్యం? మా అవ్వగారింటికి పోయి ఫుల్గా తాగి లొల్లి చేస్తేమన్నా అన్నమా? ఏం చేయాలి? ఇప్పుడు ఏమన్నా చేస్తావా నువ్వు కొడితే?
పొద్దున్న నుంచి ఇవన్నీ మనసులో పెట్టుకొని ఆట ఆడుతున్నావా? మీ అన్న గిట్ట ఫోన్ చేసి చెప్పిండా?
చెప్పకపోతే ఏంది? నువ్వు చేసిన ఘనకార్యం ఏమైనా మంచిగుందా? మా అవ్వగారి ఇంటికాడ ఇజ్జత్ తీసినావు.
ఏ బాగా మాట్లాడుతున్నావే,
అయ్యో బియ్యం నేల పాలు చేస్తీవా కర్రెమొక్కపోడా.
మాటకు మాట అంటావా నువ్వు? మాటకు మాట అంటావా?
అమ్మో అమ్మో అమ్మా, నల్ల మొక్కపోడ నీ చేతులు నీ నన్ను కొడుతున్నావు.
మాటకు మాట అంటావా? మాటకు మాట అంటావా? మాటకు మాట అంటావా? అవు చిన్నలేదు పెద్దలే, చిన్నలేదు పెద్దలా?
నల్ల మొక్కపోడ నన్ను కొట్టి చంపుతుండు.
నేను అత్త బాగా కొడతా మరి, నేను చెప్తున్నా. ఇటు మర్రు
నేను రాను రా నల్లమొక్కపోడ, నేను మా అవ్వగారి ఇంటికి పోతా.
అమ్మా, ఇటు మర్రు. మరుతావా మర్రవా? మరుతావా మర్రవా? పొట్టు పొట్టు చంపదు, ఇంట్లోకి రా. ఇజ్జే చూస్తున్నావు రోడ్డెక్కి, ఇంట్లోకి మర్రు.
నేను రానే రాను.
నేను దించేస్తారా బండి మీద?
ఏమద్దు, నేను పోతా నడుచుకుంటా.
చెప్పులు వేసుకొని పో, చెప్పులు వేసుకొని పో.
ఏమద్దు నాకు చెప్పులు ఏమద్దు,
దించేస్తారా బండి మీద దించేస్తారా అన్నాడు.
ఏమద్దు,
దొరికితే కట్టిస్తా అనుకుంటున్నా కానీ
నేను రానే రాను.
నేను దించేస్తారా? నేను దించేస్తారా?
ఏమద్దు, నేను మా అమ్మగారింటికి పోతా. నీకు నాకు ఎడవాసినట్టే ఇక.
నా ఇజ్జత్ తీయకే ఊళ్ళే. భలే పోడు పోయినా బండి పోయినట్టే, ఎక్కడ దొరకాలి ఇప్పుడు నాకు అది? ఇటు పోయిందా? ఇటు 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 పోయినట్టుంది అది ఇందాక. అరే బస్సులో కూడా లేదు, ఆధార్ కార్డు కూడా ఇంటికనే ఉన్నది. మరి దగ్గర పైసలు లేవు. నిజంగా పోవచ్చు అయితే పోతా, నడుచుకుంటూనే పోతా నేను కూడా. ఎవరన్నా బండి దొరికితే బండి మీద పోతా. పవను కొద్దిగా బండి రా.
ఎందుకే ఊకే నన్ను బండి అడుగుతావా? నీ బండి అత్తారింటి కాడ పెట్టుకుంటావు, ఊకే నన్ను అడుగుతావా? పొద్దుగాల అడుగుతావి, ఇప్పుడు అడగబడుతుంది. ఎటు పోతున్నావు ఏంది అసలు నాకు అర్థమవుతలేదు.
మొన్న మా అత్తారింటికాడ అయితే బండి ఆన వారేసిండ్రా, ఇప్పుడు అదనను కొట్టిన గజల గుర ఉరికినట్టు రుకుతుంది. కొద్దిగా బండి ఇస్తే పోయి తీసుకొస్తా. కొద్దిగా
ఏంది నా బండి మీద ఇద్దరు ఎక్కుతారా? బండి ఉంటుందా?
కొద్దిగా ఈరా, మళ్ళీ నీకు అంతమంది మళ్ళీ నా బండి నన్ను సాయం చేస్తా కానీ ఇద్దరు కాకపోతే ఒక్కల కొరకు ఆరా బండి ఇది. అరే నువ్వు ఇత్తవు అయ్యేవారు అప్పటి నుంచి గోస వచ్చుకుంటున్నావు. అరే నీకు మరదలు వచ్చాక నా బండి ఇస్తే తీరా, మీరు ఇద్దరు రా. కొద్దిగా ఈరా పోతా జల్ది, కొద్దిగా ఈరా జరు. సరే పో.
తొందరరా మరి.
ఏ జల్దత్తా అటు పోయి అప్పుడే. అరే బండికి ఏమైందిరా, సనాజరం మోపైందిరా నాకు నీ.
సెల్ఫ్ ఉంది ఆన్ చేసి ఒక ఇట్లా అంటే వస్తుంది.
అరే నీ బండి
అయిపోయా.
ఎక్కడ
ఏమైనా వదినా కాళ్ళకు చెప్పలేకుండా నడుచుకున్నా వస్తున్నావు, అనగిట్లా కొట్టిండా?
నేను చెప్పా,
మరి ఏం జరిగింది? ఏం జరిగింది మరి చెప్పు.
నేను చెప్పా.
ఎందుకే మెత్తగా గుద్దినట్టున్నావు అది నేను.
ఓ నీ తలపాటి వలగా, నీ తలపాటి వలగా, నువ్వు గసంటోనివే ఉన్నట్టున్నావు.
చెల్ల ఏమైంది గట్లా ఏడ్చుకుంటా పోతున్నావు ఏంది? ఏంది ఎందుకు ఏడ్చుకుంటా పోతున్నావు? ఏమైంది చెల్లె?
ఏం చేయాలక్క, పొద్దు పొద్దుగానే మీ మరిది మెత్త గుద్దిండు, మెత్త గుద్దిండు.
అయ్యో ఎందుకు ఏమైంది మా మరిదికి? ఎందుకు కొట్టిండు నిన్ను?
ఏమో మేము తలపండు వాళ్ళుగా.
అయ్యో ఎందుకు వస్తున్నావు? అని ఉంటే మాట్లాడతారా?
నేను రానక్క, కొట్టి చంపుతుండా నల్లమొకపోడు.
చెల్లెని చెప్పులు లేకుండా నడిచిపోతున్నావు నిన్ను. ఏమన్నా ఉన్నా కానీ మాట్లాడతారా?
నేను రానక్క,
నేను మాట్లాడతారా? ఏదైనా నన్ను మాట్లాడతారా? నేను
నేను రాను. ఆ ముండ కొడుకు మళ్ళీ కొట్టి చంపుతాడు.
బాగా కొట్టిండా? ఈ కొడితే మాట్లాడతారా? ఏదన్నా ఉన్నా కానీ మాట్లాడతారా?
నేను రాను, నేను మా వాళ్ళ ఇంటికి పోతా.
చెప్పు లేకుండా నడిచిపోతున్నావు. దా ఏమన్నా రమ్మా పొద్దున మాట్లాడతారా?
అదే మీ సెలవు కనబడదా?
కనబడ్డది. చెప్పు లేకుండా నడిచిపోతుంది. బాగా కొట్టినావు కదా, ఎందుకు కొట్టినావు?
ఇప్పుడు ముందట ఉంటుంది కట్ట చేయనాక చెప్పినట్టు ఇంటలేదు, ఇంటలేదు అందుకే కొట్టి పోతే.
ఎప్పుడు లేదా? అయ్యో నేను రా అంటే అత్తలేదు. ఫోన్ తీ, ఫోన్ తీ, కొట్టకు.
ఆగమ్మా, ఎటు పోతున్నావు? బండి వేసుకో రాంగ కూడా ఆగంటే ఎక్కినత్తలేదు.
నేను ఆగా,
బండి వేసుకో రాంగ ఉరుకుతున్నావు నువ్వు.
నీకు దొరకనే దొరక. నేను మా అమ్మగారి ఇంటికి పోతా చూడు, నీ సంగతి అక్కడనే చెప్తా.
కొడతానా? చూడు ఇప్పుడు
నాకు దొరకదు చూడు.
ఆగు. ఎంత అన్ని దెబ్బలు పడతావు మరి? ఎంత అంత దెబ్బలు పడతావు? ఎంత అంత దెబ్బలు పడతావు నువ్వు? అట్లత్తనే ఇట్లత్తావు, నువ్వు అట్లత్తనే ఇట్లత్తావు. అగో ఎటు అగో ఆగు ఆగు.
నువ్వు కనుక నన్ను నిడిచిపెట్టలేదనుకో, ఈ బండి ఎత్తేసి చంపుతా నిన్ను.
అబ్బు అగో అబ్బు, ఆ బండ కింద వారే వాళ్ళు చూస్తూ ఇల్లు ఇచ్చేది పోతే
ఇక్కడ ఎవ్వలేరు.
అయిపోయి.
కొన్ని బండ కింద వారే.
నువ్వు కట్టె కింద వారై, నేను బండ కింద వారెత్తా. అప్పటి నుంచి గోస ఉచ్చుకుంటున్నావు నన్ను. కట్టె కింద ఎత్తావా బండ మీద అన్నా?
కొన్ని గండం పాడగాను కట్ట కింద వారెత్తున్నా, పోతే పోతే మీ అవగారికి బండ కింద వారే.
గట్లు ఉంటుంది మళ్ళీ మనతోటి. అప్పటి నుంచి ఏడిపిస్తున్నావు. నేను పోతున్నా పో మా అవ్వగారింటికి, ఏమన్నా ఉంటే అక్కడనే తెలుసుకుంటా నీ సంగతి.
అవ్వా
ఏమైంది బిడ్డ, ఏమైంది, ఏమైంది, ఎందుకు ఏడుతున్నావు? ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఏడుకో ఏడ్చుకుంటూ వస్తున్నావు? ఎవలేమన్నారు నిన్ను? ఎవలేమన్నారు? ఎందుకు ఏడుతున్నావు? ఎందుకు ఏడుతున్నావు? చెప్పు చెప్పు, ఏమైంది బిడ్డ? నిన్ను ఎవలేమన్నారు చెప్పు. ఎండల వాడి వచ్చినావు, కాళ్ళకు చెప్పులు లేవు, ఏమి లేవు, కాలంగా ఉరికొచ్చినావు, నిన్ను ఎవలేమన్నారు చెప్పు బిడ్డ, చెప్పు చెప్పు. సప్పుడేక అంటికి ఎందుకు ఏడుతున్నావు బిడ్డ చెప్పు. నీకేం బాధ వచ్చింది? నీకేం కట్టం వచ్చింది? నువ్వు ఎందుకు ఏడుతున్నావు?
మీ అల్లుడు కొట్టి పంపించుండే, మొన్న ఈడికి వచ్చిండట కదా.
వచ్చిండు
నాకు అన్న ఫోన్ చేసి చెప్పిండు, ఇడికి వచ్చి తాగి అంత అంగడంగడి చేసిండు చెల్లె అని చెప్పిండు. నేను అదే అడిగిన, ఆడికి ఎందుకు పోయినావు, పోయి ఇజ్జత్ తీసినావు నాదని అడిగితే నన్ను ఎటు పడితే అటే కొట్టిండు.
ఇక్కడ సూత అంగడి అంగడి చేసిండు, చెప్పుతే వినలేదు, అంగడి అంగడి చేసిండు.
నేను ఇక పోనే పోను, వానికి నా కాడ ఏమొద్దేమో.
గట్ల అంటే ఎట్లా బిడ్డ, గట్ల అంటే ఎట్లా? సంసారం ఆగం చేసుకోవద్దు.
ఏగియే నాయి బిడ్డ వెయ్యిలా సిరిమంతమవ్వ, వెయ్యిలా సిరిమంతమవ్వ, ఇక నీకు దొరకబోదు.
అనుకోని వాళ్ళు ఉంటారా బిడ్డ, రాని వాళ్ళు ఉంటారా? ఏడవకు బిడ్డ, చిన్ని ఇంకా ఫోన్ చేయరా, డాడీకి ఫోన్ చేయరా. నాని ఏడున్నావురా? ఇగో ఇంటికి రా, చెల్లె ఏడ్చుకుంటూ వచ్చింది, ఎర్రటెండ కాళ్ళకు చెప్పులు లేక ఎండగా ఏడ్చుకుంటూ వచ్చింది, నువ్వు ఏడున్నావో చెప్పను రా.
ఏమైందిరా చెల్లె, పెద్ద ఎర్ర టెంటలు ఏడ్చుకుంటూ వచ్చినావు, ఏమైంది?
మీ బావ కొట్టి పంపించండి అన్న.
చెల్లె ఆ రోజు వచ్చిండు రా, ఈ దోమల కుట్టకు వేస్తాను వచ్చిండు. ఆడికెళ్ళి మన ఇంటికి కలిసిపోతాను అత్తే నేను ఏదో ఇంత కళ్ళు తాగిపిస్తా అని పోయినా, ఓ రెండు బీర్లు తెస్తాను పోతే బీర్లు దొరకలే. ఇక ఈతకాలు దొరకపోయినా అందుకు ఏయో నా కళ్ళు బొత్తుబ్బుతుంది, నీకు ధైర్యం లేదు అవి ఇవి అని ఆగమాగం మాట్లాడిండు. మాట్లాడితే అయితే అయితే అని ఊకున్నా నేను. ఊకున్నా అయితే కథం అట్నే వెళ్ళి వచ్చిండు, బండి ఇన్నే పెట్టిపోయిండు అసలు. అయితే అదే మనసులో పెట్టుకొని మసిలిచ్చుకొని నిన్ను కొడుతున్నట్టున్నాడు అంతే. ఇంట్లో మేము చేసిన తప్పు ఏం లేదు.
అని తాగుడు పాడువాడా, తాగుడు చేయబట్టి నా బిడ్డను కొట్టి కొట్టి చంపుతుండు. ఏ ఏడకు బిడ్డ, ఏడకు ఏడకు, ఊకుండు.
ఇంకా తాగుడు గురించి కాదే అవ్వా, మీరు పెట్టుబోతలు పెట్టలేదట కదా, ఆవులాగా దోలేలేదట, పెళ్ళైన కాంచెలి నన్ను కొట్టి చంపుతుండు. ఎక్కడ దిక్కు వాళ్ళని కంటగట్టిరు నన్ను.
వాళ్ళు దిక్కుమాలి వాళ్ళు ఎందుకైతే సెల్లె, వాళ్ళకు భూములు ఉన్నాయి, జాగాలు ఉన్నాయి, పైసలు ఉన్నాయి. నాలుగు వద్దులు ఆగు, ఓపిక పట్టు, మీరు మంచిగానే వస్తారు.
ఇంకా భూమి జాగాలు చూసే నన్ను ఉరిలో పోసిర్రు. పెళ్ళైన కాడి నుంచి ఒక్క రోజు నేను సుఖంగా తిన్నది లేదు. ఎన్ని ఆస్తులు ఉంటేంది నన్ను మంచిగా చూసుకోనప్పుడు.
ఏడకు బిడ్డ ఏడకు, ఎండల వాడు వచ్చినావు ఏడవకు. ఓ నీళ్ళే తాగు బిడ్డ, ఎండకు ఎండకు వచ్చినావు నీళ్ళు తాగు.
ఏడకుర సెల్లె, రాపోతాడా బావ? ఎన్ని రోజులు ఉంటాడో ఒంటరిగా చూద్దాం, వచ్చినాక మాట్లాడతాగా, నువ్వేం బాధ పెట్టుకో.
ఏడవకు బిడ్డ, ఏడవకు ఏడవకు. తీగకు కాయ బరువా, మాతోటి తినుకుంటా మాతోటి బతుకుతూ నువ్వు ఏడవకు. రాడా వచ్చినప్పుడు అడుగుతాం, నువ్వేడకు.
చెల్లె బుక్కడం తినిపోరా, తిన్నావో తినలేదో.
నాకేమొద్దు, నేను తినా.
తిందుపా బిడ్డ, తిందుపా తిందుపా, ఏడవకు బిడ్డ ఏడవకు. అమ్ముండ కొడుకు ఎక్కడో తింటాడు, ఉపాసం ఉంటాడు, నువ్వు తిందుపా బిడ్డ, తిందుపా.
Hi friends, welcome to Jordhar jokes.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి,
షేర్ చేయండి,
గంట కొట్టండి, సబ్స్క్రైబ్
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి.